అమెరికన్ గాయని, పాటల రచయిత ఒలివియా రోడ్రిగో ద్వారా డర్టీ సోడా బాగా ప్రాచుర్యం పొందింది. ఆమె డర్టీ సోడాను చేతిలో పట్టుకుని దిగిన ఒక స్టైలిష్ ఫోటోను సోషల్ మీడియాలో పోస్టు చేయగా అది కాస్త వైరల్గా మారింది. అందరూ దీని గురించి గూగుల్లో వెతకడం మొదలుపెట్టారు. ఇటీవలే the Secret Lives of Mormon Wives అనే రియాలిటీ షో ద్వారా దీనికి మరింత ఆదరణ పెరిగింది. దీంతో నెటిజన్లు విభిన్న కాంబినేషన్తో ప్రయోగాలు చేస్తూ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. వాస్తవానికి వీటి ఉనికి 2010 నుంచే ఉంది. అమెరికాలోని ఉటాలో మోర్మన్ జనాభా ఎక్కువ. ఈ జాతికి చెందిన వారు ఎలాంటి ఆల్కహాలు, కాఫీ, టీ కానీ తాగరు. కాబట్టి వాటికి ప్రత్యామ్నాయంగా వాళ్ళ కోసం ప్రత్యేకంగా తయారు చేసిందే ఇది. పాప్ గాయని ఒలివియా ద్వారా ఈ ఓల్డ్ డ్రింక్ ఇటీవల ప్రాచుర్యంలోకి వచ్చింది. డర్టీ సోడాను ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఒక గ్లాసులో కొన్ని ఐస్ ముక్కలు వేసి సాఫ్ట్ డ్రింక్ను యాడ్ చేయాలి. తర్వాత నచ్చిన ఫ్లేవర్ సిరప్ను కొంచెం, క్రీమును కొంచెము జోడించి టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని వేసి బాగా కలిపితే అదే డర్టీ సోడా. రుచిపరంగా కాస్త భిన్నంగా ఉంటుంది కాబట్టి నచ్చడానికి సమయం పడుతుంది. క్లాసిక్ సోడా తయారు చేసుకోవాలంటే కోక్ లేదా డైట్ కోక్ను ఉపయోగించవచ్చు. అదే ఒరిజినల్ డర్టీ సోడా ఫ్లేవర్ కావాలనుకుంటే మాత్రం కోకోనట్ సిరప్, నిమ్మరసము జోడించాలి. స్ట్రాబెర్రీ, పైనాపిల్, రాస్బెర్రీ సిరప్లను కూడా వాడచ్చు. క్రీమ్ ఫ్లేవర్ సిరప్లను యాడ్ చేయడం వల్ల సోడా సాధారణ సోడా కన్నా ఈ డర్టీ సోడాలో చక్కెర, క్యాలరీలు అధికంగా ఉంటాయి. కాబట్టి తరచూ తీసుకోవడం మంచిది కాదని చెబుతున్నారు. నెటిజన్ల నుంచి అమాంతం డిమాండ్ పెరగడంతో ఈ సోడా దుకాణాలు మార్కెట్లో కోకొల్లలుగా పుట్టుకొచ్చాయి. వీటి ధర సుమారు 250 రూపాయల నుంచి 450 రూపాయల మధ్య ఉంటుంది. దీన్ని నాన్ ఆల్కహాలిక్ పీజీ కాక్టైల్గా పరిగణిస్తారు విదేశీయులు. చక్కెర మోతాదు ఎక్కువగా అవుతుందనుకుంటే రుచిగల సిరపులు, స్వీటెనర్లు బదులుగా తాజా పండ్ల రసాలు, షుగర్ ఫ్రీ క్రీములు ఉపయోగించవచ్చు. లెక్కలేనన్ని విభిన్న ఫ్లేవర్ సిరప్లు మార్కెట్లోకి అందుబాటులో ఉన్నాయి. కోకోనట్, వెనీలా, నారింజ, స్ట్రాబెర్రీ, చెర్రీ, పైనాపిల్, రాస్బెర్రీ వంటి వాటిని ఎక్కువ మంది ఎంపిక చేసుకుంటున్నారు. కొంచెం భిన్నమైన రుచి కోసం బనానా, యాపిల్, పిస్తా వంటి ఫ్లేవర్ సిరప్లు ఉపయోగిస్తున్నారు. అత్యంత ప్రజాదరణ పొందిన డర్టీ సోడా కంపెనీ స్పిగ్ దీన్ని నికోల్ టాన్నర్ అనే మహిళ 2010లో ప్రారంభించింది. ప్రపంచవ్యాప్తంగా 80కి పైగా బ్రాంచులు ఉన్నాయి. మరొకటి సోడా లిసియస్, ఇది 2019లో ప్రారంభమైంది. డర్టీ సోడాలు కాస్త ఇటాలియన్ సోడాలను పోలి ఉంటాయి. కాకపోతే దీని తయారీలో అధిక క్రీమ్ లేదా క్రీమర్, ఫ్లేవర్డ్ సిరప్లు, సోడా ఉపయోగిస్తారు. గత ఏడాదిలో పోలిస్తే ఈ ఏడాది ఆన్లైన్లో వీటి గురించి వెతికే వారి సంఖ్య 200% పెరిగింది.